మరీ దారుణం తీశారు.
ఇళ్లకు పరిమితమై మహిళలు పూర్తిగా తమ జీవితాన్ని ఒక కుటుంబం కోసం చర్చిస్తూ బ్రహ్మకుమారి సంస్థకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధాని నరేంద్ర మోదీ గారు మన ఆధ్యాత్మిక
తమ తమ స్థితిగతులను మార్చుకున్నారు, ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి ఇలాంటి వాతావరణం.
పద్దెనిమిది అరవై తొమ్మిదవ తేదీ అరవై అరవై తొమ్మిదవ సంవత్సరం అంటే నేను పుట్టింది అరవై నాలుగు, దాదాపుగా యాభై ఐదు సంవత్సరాల క్రితం ఈ సంస్థని స్థాపించటంలో, ఈ సంస్థ స్థాపనకు మూలకారకులైనటువంటి బ్రహ్మశ్రీ, వారి పేరు అప్పుడు లేఖరాజు కదా, భౌతిక నామం లేఖరాజ్.
అరవై తొమ్మిది సంవత్సరాలు. భౌతిక నామం లేఖరాజు.
అటువంటి ప్రజాపిత బ్రహ్మ వారి చిత్రపటం ఈరోజు ఇక్కడ విడుదల చేయటం, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించటం, దీనికి ముఖ్యంగా అది మన వేలాది సంవత్సరాల సివిలైజేషన్ నుంచి మన యొక్క గొప్పతనం ప్రపంచం గుర్తించింది. We are the we were the spiritual leaders of the world forever. Bhagavad Gita సమయం నుంచి ప్రతి ఒక్క మన పురాణాల నుంచి కానివ్వండి, మన యొక్క మహాకావ్యాల గురించి కానివ్వండి, గొప్ప గొప్ప మరి థింకర్స్ గురించి కానివ్వండి, చాణక్యుడి వంటి ఆర్థికవేత్తల నుంచి కానివ్వండి, భారతదేశం స్పిరిచువల్గా ఒక గొప్ప నేతృత్వాన్ని ప్రపంచానికి ఇచ్చింది. అటువంటి
ఎవరు ఇవ్వలేరు. ఒక మనిషి ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, వీటన్నిటికీ కూడా చదువు కావాలి, జ్ఞానం కావాలి. కానీ కలియుగంలో ఉండేటువంటి మానవులు అసురీ గుణాలతో ఉంటారు. వాళ్ళందరూ దేవతలుగా మారాలి అంటే భగవంతుడు తిరిగి ఈ భూమి మీద బ్రహ్మ ద్వారా స్థాపనా కార్యం చేస్తున్నాడు. అంటే మానవుల్ని దేవతలుగా మలిచేటువంటి శిక్షణను ఇస్తున్నారు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం పేరుతో. కాబట్టి ఆధ్యాత్మికత అంటే కేవలము వేళ్లే కాదు, కాండము, ఆకులు, కొమ్మలు, పుష్పాలతో కూడినటువంటి మహావృక్షం. దీన్ని అన్ని ధర్మాల వారు కూడా ఆదరించినప్పుడే ఈ ఆధ్యాత్మికతకు ఒక సంపూర్ణ రూపం ఏర్పడుతుంది. జనవరి పద్దెనిమిదిన ప్రతి సేవా కేంద్రంలో కూడా విశేషమైనటువంటి సైలెన్స్ మెడిటేషన్ నడుస్తుందండి. అందరూ కూడా సైలెంట్లో ఈ యొక్క మెడిటేషన్ యొక్క ఎక్స్పీరియన్స్ చేస్తారు, అంతర అంతర్ముఖ అనుభూతిని చేస్తారు. అంటే జనవరి పదిహేడవ తారీఖున మీ ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ప్రజాపిత బ్రహ్మ యొక్క జీవిత చరిత్రను బీచ్ రోడ్లో అన్నమయ్య విగ్రహం దగ్గర ఓపెన్గానే జనవరి ఇరవై ఒకటవ తారీఖున, అనగా ఆదివారం నాడు, జనవరి ఆదివారం నాడు ఇరవై ఒకటవ తారీఖున సాయంకాలం ఐదు నుంచి ఏడున్నర దాకా ఇది నిర్వహించడం జరుగుతుందండి. ఎందుకంటే ప్రజలందరికీ కూడా తండ్రి ప్రజాపిత బ్రహ్మ కాబట్టి ఆ బ్రహ్మదేవుడు మన తలరాతను ఏ విధంగా రాస్తాడన్నది, రాయించుకోవాలన్నది ఈ విధి విధానాన్ని అందరికీ తెలియచేయడం కోసమే ఈ అద్భుతమైన జీవిత చరిత్రను అందరికీ కూడా బుర్రకథ ద్వారా ఇది ప్రదర్శన చేయబడుతుంది. ఎందుకంటే ఈరోజు యూట్యూబ్లు, రకరకాల సినిమాలు ఇవన్నీ వచ్చేసిన కారణంగా బుర్రకథలు అనేవి చాలా అనాదరం చేయటం చేసే రోజులు ఇవి. అయినప్పటికీ కూడా అతి పూర్వకాలంలో ఉండేటువంటి మంచి అనుభవజ్ఞమైనటువంటి ఈ బుర్రకథను వినిపించేవారు అమరజ్యోతి, ముమ్మిడివరం నుంచి వచ్చేటువంటి అమరజ్యోతి బుర్రకథ బృందం వారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. మా యొక్క కోరిక మీదే వాళ్ళు వస్తున్నారు కాబట్టి యావత్ ప్రజానీకానికి, మన వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ శుభ సందేశాన్ని అందించాలని మేము కోరుతూ సెలవు తీసుకుంటాం. ఓం శాంతి.
మరి ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి ఫౌండర్ ఆదిపిత ప్రజాపిత బ్రహ్మ. ఆ బ్రహ్మ యొక్క అవ్యక్త దినం సందర్భంగా, అంటే ఈ సృష్టిలో ఒక మహోన్నతమైనటువంటి రోజు. మరి ఒక విధంగా చెప్పాలంటే గీత యొక్క పద్దెనిమిది అధ్యాయాలు పూర్తి పూర్తి అయినటువంటి రోజు ఈరోజు. కనుక ఈరోజు జనవరి పద్దెనిమిది చాలా బ్రహ్మకుమారిస్లో ఒక విశ్వశాంతి మరియు విశ్వంలో సృష్టి ఆరంభానికి కూడా రోజు అని చెప్పొచ్చు. ఈ సృష్టిలో ఒక మహోన్నతమైనటువంటి పరివర్తన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఓం శాంతి.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.